Tirupati లో వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ exclusive exhibition cum సేల్ను ప్రజల సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కు చెందిన వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు ప్రతి సంవత్సరం Tirupati ప్రజలకు చేరువగా వారి అధునాతన విభిన్న రకాల ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. అందులో భాగంగా సెప్టెంబర్ 28 మరియు 29 తేదీలలో 2 రోజుల పాటు Tirupati లోని ఆర్టీసీ సెంట్రల్ బస్టాండ్ ఎదురుగా గల ఫార్చ్యూన్ కెన్సస్ హోటల్లో ఈ ప్రదర్శన మరియు అమ్మకాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వివిధ రకాల అధునాతన బంగారు మరియు వజ్రాభరణాలను వినియోగదారులు కొనుగోలు చేసి ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ఎక్స్క్లూజివ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్లో వినియోగదారులు తాము మెచ్చే యాంటిక్ జ్యువెలరీ, విభిన్న రకాల అత్యాధునిక మోడల్స్ అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు.
Tirupati కస్టమర్లందరూ కూడా ఒక గొప్ప శుభవార్త అండి. ఈరోజు రేపు అంటే 28, 29 2 డేస్ మనం Tirupati లో ఎగ్జిబిషన్ అనేది కాండక్ట్ చేసామన్నమాట. మనం హైదరాబాద్ వేగశ్రీ గోల్డ్ నుంచి హైదరాబాద్ జూబ్లీ నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం కూడా మనకి Tirupati లో ఎగ్జిబిషన్ అనేది మనం కాండక్ట్ చేస్తాం. అలాగే ఈరోజు రేపు కూడా కస్టమర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని కోరుచున్నాం.
అంటే ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి?
ఇక్కడ మన దగ్గర చాలా రకాల మోడల్స్ అనేవి తీసుకొచ్చామండి. Antique jewellery, kundan jewellery, polki jewellery, plain antique, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి కూడా ఇక్కడ మన ఎగ్జిబిషన్ తీసుకురావడం జరిగిందండి. ప్రైజెస్ అన్నీ కూడా మనం రీజనబుల్గానే ఇస్తామండి. కస్టమర్ బేస్ని బట్టి మంచి డిస్కౌంట్ అనేది కూడా ఈ రోజు రేపు కూడా ఇక్కడ ఎలిజిబుల్ ఉంటుంది.